ఏం చేస్తున్నావు అమ్మా?
నేనా చెప్పులు చూస్తున్నా.
చెప్పులు చూస్తున్నావా? చెప్పులు కొనుక్కుంటావా? అది ఒకటే తక్కువ ఎన్నిగానం కొనుక్కుంటావే ఊకే. సరే కానీ స్కూల్లో ఏమో జరిగిందన్నావు కదా, ఏం జరిగింది అలా?
నాకు అందరు ముందర ఇన్సల్ట్ చేసింది మా మ్యామ్.
నీకు క్లాస్ లీడర్ అయిన నీకు ఇన్సల్టా? ఎందుకు, ఏమైంది?
కాదు, ఇప్పుడు నువ్వు గాజులు కావాలి, నువ్వు గాజులు కావాలంటే ఏడికి పోతావు
ఇది నీ క్వశ్చనా మీ టీచర్ క్వశ్చనా?
చెప్పు?
గాజులు కావాలంటే గాజుల దుకాణానికి పోతా, బట్టలు కావాలంటే బట్టల దుకాణానికి పోతా, గాజుల దుకాణానికి పోతాం,
బట్టలు, కమ్మలు, సినిమా చూడాలంటే ఏడికి పోతావు?
సినిమా థియేటర్కి పోతా,
ఇంగ్లాండ్ లెటర్ కావాలంటే ఏడికి పోతావు అన్న మ్యామ్ నాకు అడిగింది.
ఇన్ ఇన్లాండ్ లెటర్ కావాలంటే ఎడికి వస్తారు.
నువ్వు
ఓకే,
నువ్వు మంచిగా నువ్వు నేను ఏమేమి చెప్పినా గాజులు, సినిమా,
నేనే మేడంని ఇప్పుడు నీకు అడుగుతా. దివ్య, గాజులు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
గాజుల దుకాణం,
సినిమా చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
థియేటర్కి, బట్టల దుకాణం,
బట్టలు కొనాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మరి ఇన్లాండ్ లెటర్ కొనాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
ఇంగ్లాండ్ పోవాలి అని ఇట్లా అన్న. అందరు నవ్వినారు.
దయచేసి మా అమ్మ టీచర్ అని ఎక్కడ చెప్పకే.
ఎందుకు మమ్మీ?
ఇన్లాండ్ లెటర్ తేవాలంటే ఇంగ్లాండ్కి వెళ్ళాలా? ఓ my God, పిల్లల పరిస్థితి అందరిది ఇంతే. కాబట్టి నేను ఏం చేశాను, మా స్కూల్లో నైన్త్కి ఎయిత్కి ఏం చేశానో తెలుసా? Project F A project inland లెటరే ఇచ్చిన.
ఏమని? ఎందుకు?
ఇన్లాండ్ లెటర్ అంటే ఏంది ఎప్పుడైనా చూసినావా? నీకు తెచ్చిన ఒకటి, ఆ పిల్లలకు డబ్బులు ఇస్తే వాళ్ళు తెచ్చారు. This is inland letter.
ఓ ఇంకుతం చేసినారేమో ఇంగ్లాండ్ లెటర్.
భగవంతుడా, inland letter blue colour, blue is special. ఇది లెటర్. లెటర్ని ఎప్పుడైనా చూసినావా నువ్వు?
లేదు, చూడలే
ఎప్పుడు చూడలే.
చూడలే.
ఒకప్పుడు లెటర్సే. ఇప్పుడు మెసేజ్ కావాలంటే, నీకు ఏదైనా మెసేజ్ కావాలంటే ఇంకా ఇంకా
వాట్సాప్లో పెడతాం మనం, టెలిగ్రామ్లో పెడతాము, స్నాప్లో పెడతాము, ఇన్స్టాలో పెడతాం, ఎస్ఎంఎస్లో పెడతాం, అయిపోయి.
రామకృష్ణ, ఒకప్పుడు ఇవన్నీ లేకపోతుండే.
మళ్ళీ
ఎక్కడికైనా ఏదైనా పంపాలి అంటే లెటర్ రాయాలి. లెటర్ రాసి ఇలా ఫోల్డ్ చేసి చక్కగా గమ్ముతో అతకబెట్టి అడ్రస్ రాస్తారు. అడ్రస్ రాసి కాలనీ తగ్గట్టు పిన్ కోడ్ నెంబర్ రాసి పోస్ట్ ఆఫీస్లో వేస్తారు. అసలు పోస్ట్ ఆఫీస్ చూసినావా ఎక్కడన్నా?
అవును చూసిన.
చూసినావా? ఎందుకు పోయినావు పోస్ట్ ఆఫీస్కి? ఎప్పుడు పోయినావు?
మన పురాణ పుల్ల ఇట్లా ఇట్లా పోతుంటే ఉంటుంది దారిలో.
ఓహో, బయటికేనే, లోపలికి ఎప్పుడైనా పోయినావా? పోస్ట్ పోస్ట్ అది ఏ కలర్లో ఉంటుంది?
రెడ్ కలర్ అది చిన్నప్పటి నుంచి చదువుతున్నా.
నీ డ్రెస్ కలర్ అంతేనా? పోస్ట్ బాక్స్లో వేస్తే ఇది ఒక మనిషితో సమానం. ఒక మనిషి తీయని పలకరింపు ఈ లెటర్. ఈ లేఖ ముట్టిన వెంటనే మళ్ళీ ఒక లేఖ వేయండి, ఉత్తరం రాయండి, వేస్తే లెటర్ ఎప్పుడు వస్తుందా? అత్తగారింటికి పోయిన కూతురు, చదువుకోనికి పొరుగురికి వెళ్ళిన పిల్లలు, ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు వస్తావా, ఎప్పుడెప్పుడు పోతావా, ఏంది ప్రతి ఒక్కటి లెటర్లో రాస్తారు. ఈ లెటర్ ఫస్ట్ ఎవరు రాసిర్రు?
ఎవరు రాసినారు?
లెటర్ ఇది ఎవరిది మరి? ఇప్పుడు ఇన్లాండ్ లెటరు అన్నప్పుడు నీకు మనకేమనిపిస్తుంది?
ఇంగ్లాండ్ మనుషులది.
అమ్మా ఇంగ్లాండ్ కాదు, అట్లా పిలుస్తారు. చదువు ఇక్కడ ఏముంది?
ఇంగ్లాండ్ అని ఉంది.
ఇంగ్లాండా ఇది? <laughs> అంతేనా? భగవంతుడా, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో బ్రిటిష్ క్వీను లెటర్ రాసింది. ఈ లెటరు అత్యవసర పరిస్థితిలో చాలా విలువైన సమాచారాన్ని, అంటే ఇంగ్లాండ్ అని కాదు, లెటర్ రాయడం స్టార్ట్ చేసింది. పోస్ట్ మ్యాన్ ఉంటాడు కదా, ఫస్ట్ ఎక్కడ? ఈజిప్ట్.
ఓకే.
ఈజిప్ట్ మహారాణి లెటర్ రాసింది. తర్వాత మెల్లిగా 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 మన దేశంలో, మనదే దేశము?
ఇది భారతదేశం.
ఫస్ట్ లెటర్ కలకత్తా, తర్వాత ముంబై, తర్వాత మెల్లిగా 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 లెటర్స్ అన్నీ విస్తరించినాయి. ఈ ఇంగ్లాండ్ లెటర్ని మన దేశంలో పంతొమ్మిది వందల యాభైలో మహాత్మా గాంధీ బర్త్డే ఎప్పుడు?
Mahatma Gandhi second October.
Very good, second October నుండి ఇది అమలులో ఉంది మన దేశంలో. ఇది మన దేశం వరకు ఎక్కడికైనా ఎప్పుడైనా లెటరు. ఫస్ట్ పోస్ట్ కార్డే ఉండేది. నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ కార్డ్ కోసం చేద్దాం మనం. ఈ మెసేజ్ అనేది సీక్రెట్, ఏదైనా కానీ పెట్టేసి పెట్టేస్తారు. లెటర్ అనేది మనిషి యొక్క ఒక మనిషితో సమానం. నువ్వు సచ్చినవా బతికినవా ఎట్లున్నావు ఏంది అన్నీ కూడా లెటర్లోనే. ప్లస్ పాయింట్లు మైనస్ పాయింట్లు చెప్పుకునేది. ఇప్పుడేమో మనం టక్క టక్క ఫోన్ ఒత్తుకుంటాం, తిన్నవా వంటయిందా సీరియల్ వస్తుంది చూడు అని మాట్లాడుకుంటాం. ఇప్పుడు అట్లా కాదు, విలువైన సమాచారాన్ని ఎంతో మనసు పెట్టి లెటర్ రాసేవాళ్ళు.
అవును.
బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో లెటర్ వచ్చింది. ఇంకా ఏందంట మరి లెటర్ మీద ఎట్లా ఏం కనిపిస్తుంది?
లైన్స్ కనిపిస్తున్నాయి.
ఇంకా
ఇంకా డబ్బా కనిపిస్తుంది.
ఇంకా
ఇగో ఈయన ఎవరు? ఈయన స్వామి వివేకానంద ఉండు.
స్టాంప్ స్టా ఒక్కో లెటర్ మీద ఒక్కో సందర్భంలో ఒక్కోరి గుర్తుగా. ఫస్ట్ లెటర్ మీద ఫస్ట్ ఎవరి బర్త్డే రోజు పెట్టుకున్నాం?
ఫస్ట్ మనం కలకత్తా, ఈజిప్ట్ మహారాణి,
కలకత్తా birthday birthday Mahatma Gandhi.
October Mahatma Gandhi.
First పురుషులలో మహాత్మా గాంధీది, స్త్రీలల్లో మీరాబాయిది స్టాంపులు. ఇప్పుడు కొంతమంది పిల్లలు ఇది తెస్తున్నారు కదా. మన ఫస్ట్ ప్రధానమంత్రి ఎవరు?
ప్రధానమంత్రి పిఎం
పిఎం ప్రధానమంత్రి అంటే who is our first prime minister?
Who is our first prime minister?
Jawaharlal Nehru.
ఎల్కేజీలో చదివిపిస్తారు. ఇంతసేపు ఆలోచిస్తున్నాం.
ఆ.
జవహర్లాల్ నెహ్రూ గారి పిక్చర్ ఉంది, అదే స్టాంపు, ఇందిరాగాంధీ స్టాంపు, ఒక్కోరు ఒక్కో స్టాంపు.
ఉమ్, ఉమ్,
దాదాపు మూడు వేల స్టాంపులు ఉన్నాయి.
ఉమ్. ఎందుకు? ఒకటే ఇస్తే అయిపోతుందిగా.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి గుర్తుగా వా వారు మన దేశానికి చేసిన సేవకు ఒక అవార్డు లాగా ఇది కూడా ఒక స్టాంపు.
ఉమ్, ఓకే.
స్వామి వివేకానంద గారి స్టాంప్ ఇది.
వివేకానంద. ఉమ్,
లెటర్ అంటే ఒక మనిషి పలకరింపు. సోల్జర్స్ ఉంటారు ఆర్మీలో, వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఉన్నారా, ఎట్లున్నారు, ఏంది, ఏం కథ.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెటర్ వచ్చిందంటే అమ్మ అని ఎగిరి గంతేస్తారు.
ఉమ్,
పోస్ట్ మ్యాన్, మేము స్కూల్లో చదువుకునేటప్పుడు మీ అంత ఉన్నప్పుడైతే పోస్ట్ మ్యాన్స్ ఇప్పుడు స్విగ్గీ, జొమాటో బాయ్స్ ఎట్లా తిరుగుతుర్రు, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఒకరికొకరు ఎదురవుతారు.
ఉమ్, ఆ,
అట్లా ఒక్కో గల్లీ ఒక్కొక్కరు వాళ్ళు ఎదురయ్యేవాళ్ళు. ఇక్కడికైనా ఒక పోస్ట్ అంకుల్ వస్తుండే, అక్కడికైనా ఒక పోస్ట్ అంకుల్ వస్తుండే.
ఉమ్,
ఇప్పుడు పోస్ట్ అంకుల్సే లేరు. పోస్ట్ మ్యాన్ని చూసినావా?
అవును.
పోస్ట్ మ్యాన్ ఎట్లుంటాడో లేదు. ఇప్పుడు పోస్ట్ మ్యాన్ చూడాలంటే ఎల్కేజీ పుస్తకాలలో చూడాలి, లేకపోతే యూట్యూబ్లో చూడాలి.